Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే అనంతపురం టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక భూవరం టపాకా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కలికిరి. కలికిరి మార్కెట్లో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు పలికాయి. ₹100 to ₹200 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు పలికింది. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 400 వరకు పలికాయి. ₹300 to ₹400 first quality. Kalikiri మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 430 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹430 Kalikiri top rate. ఇక అనంతపురం విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో ఇంకా యాక్షన్ అయితే జరుగుతూ ఉంది. ఇక స్టాక్ చూసుకుంటే 90,000 క్రేట్లు అయితే వచ్చాయి. ఇక ధరలు కూడా కొంచెం మంచిగానే వెళ్తున్నాయి, మంచి క్వాలిటీలు ఉంటే. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు పలికాయి. ₹100 to ₹200 third quality. Anantapuram మార్కెట్లో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 300 వరకు పలికాయి. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 300 నుంచి 400, 420 రూపాయల వరకు ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹300 to ₹420 first quality. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 450 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹450 Anantapuram top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.